హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. సమ్మర్ అయితే ఎండలు అదిరిపోతున్నాయి. ఈ రోజైతే నేను quinoaతో idli అండి. quinoa రెసిపీస్ నేను ఎక్కువగా చేస్తున్నాను ఈ మధ్య. చాలా బాగుంటుందండి. ఇది షుగర్ పేషెంట్స్కి అయితే నిజంగా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక్కడ చూసినట్టయితే నేను ఇడ్లీ చేశాను చూడండి. ఇది చాలా దూదిలాగా మెత్తగా వచ్చాయండి. కరెక్ట్ క్వాంటిటీతో చేస్తే ఈ ఇడ్లీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. నేను ఇక్కడ బీరకాయ చట్నీతో తింటున్నానండి. చూడండి, చాలా టేస్టీగా ఉంది. ఈ quinoaతో idli కానీ దోశలు కానీ ఇలాంటి రెసిపీస్కి అలవాటు పడితేనండి రైస్ రెసిపీస్ అనేది తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇక్కడైతే దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి quinoa ఇలా ఉందన్నమాట. లాస్ట్ టైం దోశలకి నేను చూపించలేదు. చూడండి, ఈ విధంగా ఉంది. ఇవి తోటకూర జాతికి సంబంధించిన విత్తనాలు అంటండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. రెండు కప్పులు quinoa తీసుకున్నాను. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు quinoa తీసుకున్నాను. ఇది బాగా ఐదారు సార్లు నీట్గా కడిగితే ఈ విధంగా వస్తుందండి. ఒక రెండు గంటల సేపు నానబెడితే సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టిన తర్వాత అండి మిక్సీ జార్ తీసుకొని మనం ఎక్కువ వాటర్ వేయకుండానండి ఇడ్లీని దృష్టిలో పెట్టుకొని కొంచెం వాటర్ వేసండి. ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసి బాగా మిక్సీ పట్టానండి. మరీ పేస్ట్ లాగా పట్టలేదు, ఈ విధంగా పట్టాను అనమాట. మరీ రవ్వలాగా కూడా ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా పట్టిన తర్వాత ఇది ఒక నాలుగు గంటల సేపు కానీ వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేశానండి నేను. ఆయిల్ యాడ్ చేసి ఈ పిండిని మనం ఇడ్లీలా వేసేసుకోవడమేనండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ నేనైతే పిండి కలుపుతున్నాను. సరిపడినంత సాల్టు, కొత్తిమీర కొద్దిగా, కొంచెం క్యారెట్ యాడ్ చేశానండి. మంచి టేస్ట్ వచ్చింది ఇది. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసి ఇదంతా కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని కొంచెం చప్పగా ఉన్నా పర్వాలేదండి. దీనికి సరిపడగా కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసి ఇడ్లీ పిండిని మనం ఎలా ఎలా వేసుకుంటామో ఇంట్లో అదేవిధంగా ఇడ్లీ వేసేసుకోవడమేనండి. పిండి అయితే బాగా కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ప్లేట్స్లో చక్కగా ఇడ్లీ పెట్టేసుకుందామండి. మరీ ముద్దలు ముద్దలుగా ఎక్కువ ఎక్కువ ఎప్పుడు కూడా ఇడ్లీ వేయకూడదండి. ఏదైతే మనకి ఇడ్లీ కరెక్ట్గా ఉందో దాని లెవెల్కే వేయాలండి. ఆ గుంటకు సరిపడగా లెవెల్కే వేయాలి. ఎక్కువ వేసినట్టయితే పొంగిపోయి ఇడ్లీ అంతా కూడా చిరాగ్గా అవుతుంది. లెవెల్కి అలా వేసి వదిలేయాలండి.
ఈ విధంగా మనం అంతా వేసేసుకోనండి. ఇడ్లీ ఎలా తయారు చేసుకుంటామో సేమ్ ఇడ్లీ కుక్కర్ కానీ ఇడ్లీ గిన్నె కానీ తీసుకోనండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మామూలుగా మనం ఇడ్లీలాగా ఉడికించేయడమేనండి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి చూసినట్టయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇడ్లీ చూసేద్దామండి, చాలా గుల్లగా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అయితే చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, quinoa వలన చాలా యూజెస్ ఉన్నాయి. ఫ్రెండ్స్కి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, అదేవిధంగా గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుందండి. అదేవిధంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. నెక్స్ట్ weight loss అవ్వడానికి కూడా యూజ్ అవుతుందండి ఇది. షుగర్ పేషెంట్స్ అయితే రైసు పదార్థాలు తీసుకోవడం తగ్గించేసి కంప్లీట్గా ఇలాంటి quinoa, అలాగే కొర్రలు, రాగులు, సజ్జలు, జొన్నలు వాడినట్టయితే హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా రైస్ని తగ్గించేసి మిల్లెట్స్ని ఎక్కువగా యూజ్ చేయటం చేసినట్టయితే చాలా వరకు మనం వ్యాధుల్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చండి. చూశారు కదా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.